కలియుగం చివరి సమయంలో సునామీ కారణంగా జగన్నాథ ధామం, ద్వారకాధామం, రామేశ్వర ధామం సముద్రంలో మునిగిపోబోతున్నాయి. బద్రీనాథ్ ధామ్ ఇప్పటికే భూకంపం కారణంగా భూమిలోకి పాతుకుపోయింది. కలియుగ చివరి కాలంలో ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ 4 ధామాలే కాకుండా అనేక ఆలయాలు కూడా పూర్తిగా అంతరించిపోతాయి. వీటి చుట్టూ చీకటి మాత్రమే కనిపిస్తుంది. దాంతోపాటు పాపం, అన్యాయం, అక్రమం, దురాగతాలు మొదలైన వాటిని దేవుడు మరో లోకం నుండి అంతం చేసి సత్యయుగ స్థాపన చేస్తాడు. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కలియుగ అంతం అతి త్వరలో జరగబోతోందన్న విషయం దీన్ని బట్టి తెలుస్తోంది. అప్పుడు హనుమంతుడు వచ్చి పూరి జగన్నాథుడిని కాపాడుతాడని తెలుస్తోంది. మరి దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వేదాల ప్రకారం సనాతన ధర్మం సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో 4 యుగాలుగా చెప్పబడ్డాయి. ప్రతి యుగంలో ఒక్కో ధామం స్థాపించబడింది. ప్రతి యుగంలో విష్ణువు ఖచ్చితంగా ఒక అవతారం ఎత్తుతూనే ఉన్నాడు. బద్రీనాథ్ ధామం సత్యయుగంలో స్థాపించబడింది. ఈ యుగంలో విష్ణువు మత్స్యావతారం, నరసింహావతారం మొదలైన అనేక అవతారాలెత్తాడు. రామేశ్వరం ధామం త్రేతాయుగంలో స్థాపించబడింది. ఈ యుగంలో శ్రీ మహావిష్ణువు రాముని అవతారం ఎత్తి అహంకారి రావణుని సంహరించాడు. ద్వాపర యుగంలో ద్వారకాధామం స్థాపించబడింది మరియు ఈ యుగంలో విష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడు. ఇక కంసుణ్ణి సంహరించాడు. కలియుగంలో జగన్నాథ ధామం స్థాపించి శ్రీ విష్ణువు అవతారం ఎత్తాడు. ఇంకా కలిని అంతం చేసి మరోసారి సత్యయుగాన్ని స్థాపించనున్నారు. హనుమంతుడు తీసుకున్న నిర్ణయాలు, చేసిన చేష్టలు రామాయణంలో ఆసక్తికరంగా కనిపిస్తూ ఉంటాయి. హనుమంతుడు తాను తలచుకున్నప్పుడు సూక్ష్మ రూపాన్ని, అవసరమైనప్పుడు స్థూల రూపాన్ని ధరించే వరాన్ని పొందుతాడు. హిందువులకు ఎంతో పవిత్రమైన దేవుడు హనుమంతుడు. భూత ప్రేత పిశాచాలను ఒంటి చేత్తో నాశనం చేయగల చిరంజీవి హనుమంతుడు అని అంతా నమ్ముతారు. అయితే అలాంటి అమేయ బల సంపన్నుడైన హనుమంతుడు దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాల్లో అపూర్వ పూజలందుకుంటుంటాడు. అయితే ఒరిస్సాలోని ఒక ఆలయంలో మాత్రం హనుమంతుడికి సంకెళ్ళు వేసి ఉంటాయి. ఇలాంటి విగ్రహం మొత్తం దేశంలోనే ఇది ఒక్కటే ఉంది. అది కూడా ఏదో చిన్న ఆలయం కాదు, ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయం. పూరి జగన్నాథ ఆలయం ఎంత ప్రఖ్యాతిగాంచిన ఆలయమో వేరే చెప్పనవసరం లేదు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దరియా మహావీర దేవాలయం అని కూడా పిలుస్తారు. అయితే ఇప్పటి వరకు ఏ ఆలయంలో చూడని విధంగా ఆంజనేయ స్వామిని ఇక్కడ దర్శించుకోవచ్చు.
ఇక్కడి హనుమ విగ్రహం సంకెళ్లతో బంధించబడి ఉంటుంది. ఈ విధంగా స్వామివారిని సంకెళ్లతో బంధించడానికి గల కారణాలు కూడా పురాణాల్లో పేర్కొన్నారు. అప్పటి నుంచే ఈ ఆలయంలో కొలువై ఉన్న ఆంజనేయుడిని దరియా మహావీర అని కూడా పిలుస్తారు. అంటే సముద్రం నుంచి ఆ మహానగరాన్ని సంరక్షిస్తున్న మహావీరుడు అని అర్థం. అదేవిధంగా సంకెళ్లతో బంధించబడి ఉన్నాడు కాబట్టి బేడీ హనుమంతుడు అని కూడా పిలుస్తారు. సముద్ర గర్భం తీరం దగ్గరే ఉన్నప్పటికీ ఎంత పెద్ద తుఫాను వచ్చినా ఈ స్థలంలోకి మాత్రం సముద్రపు నీరు చేరదని అక్కడి ప్రజలు చెబుతారు. దీనికి కారణం హనుమంతుడే అని వారి నమ్మకం. భారతదేశంలో ఎన్నో చారిత్రక నగరాలు, ప్రసిద్ధ క్షేత్రాలు, పురాతన పట్టణాలు ఉన్నాయి. ప్రసిద్ధ క్షేత్రాల్లో ఒకటి ఒడిశాలోని పూరి జగన్నాథ దేవాలయం. ఈ క్షేత్రంలో ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఒకటి ఉంది. ఈ ఆలయాన్ని దరియా మహావీర దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామిని సంకెళ్లతో బంధించి ఉంచుతారు. ఇలా ఆంజనేయ స్వామిని బంధించి ఉంచడానికి స్థల పురాణం ఉంది. జగన్నాథుడు ఈ పుణ్యక్షేత్రంలో వెలసిన తర్వాత జగన్నాథుని దర్శనం కోరి సముద్రదేవుడు ఈ దేవాలయాన్ని సందర్శించాడు. అలా సముద్రదేవుడు రావడంతో సముద్రంలోని నీరంతా ఆ ప్రదేశంలోకి చేరి అపార హాని జరిగింది. అక్కడ ప్రజలు సముద్రుడి నుంచి తమను రక్షించమని జగన్నాథుడిని ప్రార్థించారు. భక్తుల ప్రార్థనలతో జగన్నాథుడు ప్రసన్నుడై రక్షకుడైన ఆంజనేయుడి గురించి విచారించగా హనుమంతుడు తమ అనుమతి లేకుండా అయోధ్య వెళ్ళినట్టు తెలుసుకున్నాడు. దీంతో ఆగ్రహించిన జగన్నాథుడు ఆ క్షేత్రాన్ని పగలు రాత్రి కాపలా కాచే బాధ్యతను మరిచిపోయాడని భావించి ఆంజనేయుడి యొక్క కాళ్ళు చేతులు పగ్గంతో కట్టివేసి ఇక ముందు ఇక్కడే సదా వెలసి ఉండు, ఈ క్షేత్ర ప్రదేశంలో సముద్రపు నీరు దరిచేరకుండా కాపలా కాయి అని చెప్పాడట. అప్పటి నుంచి ఈ హనుమంతుడు సంకెళ్లతో దర్శనమిస్తాడు. అప్పటి నుంచి ఈ స్వామిని దరియా మహావీర అని కూడా పిలుస్తారు ఇక్కడి హనుమంతుడిని. దరియా అంటే సముద్రం అని అర్థం. అంటే మహావీరుడైన హనుమంతుడు సముద్రం నుంచి తమ మహానగరాన్ని కాపాడుతున్నాడని అక్కడ ప్రజల నమ్మకం. అక్కడ ప్రజలు ఈ ఆంజనేయ స్వామిని బేడి హనుమంతుడు అని కూడా అంటారు. స్థల పురాణం ప్రకారం ఈ స్థలం సముద్ర తీరం దగ్గర ఉన్నా కూడా ఎటువంటి తుఫాను సంభవించినా సముద్రపు నీరు దరిచేరలేదని అక్కడి ప్రజల నమ్మకం. అలాగే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర ఆలయానికి ఎదురుగా సన్నిధి వీధిలో స్వామికి అభిముఖంగా అంజలిబద్ధుడై ఉన్న ఆంజనేయుడే బేడి ఆంజనేయ స్వామి. కాళ్లకు చేతులకు బేడీలు తగిలించిన మూర్తిగా హనుమాన్కు ఆ పేరొచ్చింది. ఆంజనేయుడు అంజనాదేవి పుత్రుడు. తిరుమలలో తపస్సు చేసి ఈమె ఈ కుమారుణ్ణి కన్నదని ప్రతీతి. బాల్యంలో హనుమాన్ చాలా అల్లరి పనులు చేసేవాడు. కుమారుణ్ణి కట్టడి చేయడం కోసం అంజనాదేవి హనుమాన్కు బేడీలు వేసి ఆ వెంకటేశ్వర స్వామికి ఎదురుగా నిలబెట్టింది అన్నది ఒక కథనం.
శ్రీ ఆంజనేయ స్వామివారు నిలబడి నమస్కార భంగిమలో ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో శ్రీ జాబాలి ఆంజనేయ స్వామి కోవెల కూడా ఉంది. ఆంజనేయుని జన్మస్థలం కూడా ఇదేనని చెబుతారు. మారుతి బాల్యంలో సూర్య భగవానుని ఒక పండుగా భావించి ఎగురుతూ ఆకాశానికి చేరుకుని సూర్యుని మింగబోయింది కూడా ఇక్కడే అని పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి జాబాలి అనే మహర్షి అనేక ప్రాంతాలను పర్యటించి ఈ ప్రాంతానికి చేరుకుని తపస్సు చేయసాగారు. ఆయన తపస్సుకు మెచ్చిన ఆంజనేయుడు ఆ మహర్షికి దర్శనమిచ్చాడు. ఆ మహర్షి కోరికను సమ్మతించిన హనుమంతుడు స్వయంభువుగా ఇక్కడ అవతరించారు. అందుకే శ్రీ జాబాలి ఆంజనేయ స్వామి అనే పేరు ఏర్పడింది అన్నది స్థల పురాణం. ఆ రెండు దేవాలయాల్లో నైవేద్యం సమర్పించిన తర్వాత శ్రీ బేడి హనుమాన్ దేవాలయంలోకి నైవేద్యాన్ని తీసుకువస్తారు. ఇలా దేశంలో 2 చోట్ల అపర పరాక్రమవంతుడైన ఆంజనేయుడిని బేడీలతో బంధించిన క్షేత్రాలున్నాయి. హనుమంతుడు పూరి జగన్నాథ క్షేత్రంలో ప్రతి మూలలోనూ ఉంటాడు. హనుమంతుడు ఇక్కడ ఎన్నో అద్భుతాలు సృష్టించాడని చెప్తారు. ఆ అద్భుతాలలో ఒకటి సముద్రం సమీపంలో ఉన్న ఆలయం. ఆలయంలో అసలు సముద్రం శబ్దం వినబడదు. ఆలయంలోని సింహద్వారం లోపలికి అడుగు పెట్టగానే సముద్రపు అలల శబ్దం మనకు వినబడకపోవడం ఇప్పటికీ మిస్టరీగానే ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గుడి నుంచి బయటకు అడుగు పెట్టగానే సముద్రపు చప్పుడు మళ్ళీ వినబడుతుంది అని చెప్తారు. దీని వెనుక ఒక కథనం ఉంది. సముద్రపు అలల శబ్దం వల్ల జగన్నాథుడికి సరిగా నిద్ర పట్టడం లేదని, ఆ సమయంలో హనుమంతుడు దానికి అనుగుణంగా చేశాడని చెప్తారు. ఈ ఆలయంలోకి అడుగు పెట్టాలంటే తప్పకుండా హిందువు అయి ఉండాలి. ఎలాంటి వారు వచ్చినా వారికి ప్రవేశం ఉండదు. ఇక్కడ మరో ప్రత్యేకత, సింధూరం ఆయన ముఖం మీద మాత్రమే రాస్తారు, ఇతర శరీర భాగాలపై రాయరు. ఆయన పాదాల దగ్గర శనీశ్వరుడుంటాడు. పూరి జంక్షన్ నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో, జగన్నాథ దేవాలయానికైతే 3 కిలోమీటర్ల దూరంలోనూ ఈ బేడి హనుమాన్ దేవాలయం ఉంటుంది. పూరిలోని శ్రీనిలయం లేదా జగన్నాథ మందిరాన్ని రక్షిస్తూ అష్టమహావీర దేవాలయాలలోని హనుమంతుడు 8 రూపాల్లో ఉన్నారు. సిద్ధ మహావీర, దర్యా మహావీర లేదా బేడి మహావీర, కనపత మహావీర, వర్గీ మహావీర, పంచముఖి మహావీర, తపస్వి హనుమాన్, సిరులి హనుమాన్, సుగ్రీవ హనుమాన్ స్వామిని కాపాడుతూ ఉంటారు. పూరీ క్షేత్రాన్ని పురాణాలు గొప్ప క్షేత్రంగా అభివర్ణించాయి. స్కాంద పురాణం ప్రకారం పురుషోత్తమ క్షేత్రంగా వేనోళ్ల కీర్తించింది. ఈ క్షేత్రంలో మరణించిన వారికి స్వయంగా లక్ష్మీనారాయణులే దర్శనమిచ్చి మరుజన్మ లేకుండా అనుగ్రహిస్తారని ఒక పురాణం చెబుతోంది. అయితే ఈ విషయం ఇప్పటికీ పూరిలో జరిగే అద్భుతాలు స్పష్టం చేస్తూనే ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.